చూసావా వీడిని? నువ్వు ఉన్నంత వరకు నానంటే భయం ఉండేది. ఇప్పుడు అమ్మ నాన్న రెండు నేనే అయ్యేసరికి ఆ భయం లేదు వెదవకి. హిట్లర్ అంటా నేను. నువ్వు ఇట్రా అమ్మ. గారాబం ఎక్కువయ్యి గాడిదలా తయారయ్యాడు. చూస్తాను ఎలా నీకు చదువు రాదో చూస్తాను. ఎంతమంది ఏంటిది ఏంటిది సెవెంటీన్ టేబుల్ కదా? చెప్పరా, చెప్పు. సెవెంటీన్ ఎయిట్ జా సెవెంటీన్ ఎయిట్ జా ఎంత?
నాకు నాకు తెలియదు,
తెలియకపోతే తెలుసుకోవాలి, చంపేస్తాను. చెప్పు. రైట్ రైట్. సెవెంటీన్ ఎయిట్ జా.
నాకు రాదు నాన్న,
ఎందుకు రాదు? రాయి, రాస్తే ఎక్కుతుంది. రాయ్ రాయ్. సెవెంటీన్ ఎయిట్ జా ఎంత? సెవెంటీన్ ఎయిట్ జా ఎంత చెప్పరా? సెవెంటీన్ ఎయిట్ జా.
నాకు తెలియదు నాన్న.
తెలియకపోతే నేర్చుకో.
అన్నయ్యకి ఇంకొంచెం టైం ఇవ్వండి అన్న, చెప్తాడు.
ఇంకా చాలమ్మా, టైం లేదు. వీడికి ట్యూషన్ పెట్టించాను, ఆ ప్రిన్సిపల్ కాళ్ళ మీద టైం అడిగాను, ఇక ప్రయోజనం లేదు. నేను కూర్చుంటాను, తెలియాలరా నాకు, ఇవాళ తేలిపోయారా నాకు. మరీ ఉద్యోగం రిజైన్ చేసి కూర్చుంటారా నేను? చెప్పు చెప్పు. సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంత? చెప్పు చెప్పు చెప్పు. చంపేస్తాను నేను, చెప్పు.
నాన్న నాకు ఇంట్రెస్ట్ లేదు నాన్న.
ఇంట్రెస్ట్ మీ అమ్మ పోయిన తర్వాత నాకు బ్రతకడం ఇంట్రెస్ట్ లేదురా, చనిపోయానా నేను? ఇంట్రెస్ట్ ఏంట్రా ఇంట్రెస్ట్? క్రికెట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందిరా ఇంట్రెస్ట్? నైట్ అంతా కూర్చొని చూస్తావు, భోజనం వద్దు, అన్నం వద్దు, ఏం వద్దు, క్రికెట్లో మాత్రం అంత ఇంట్రెస్ట్ నీకు. ఇది రాదా నీకు? నువ్వు తప్పుకోమ్మా. ఏరా, ఈ దరిద్రం వల్లే కదా, ఈ దరిద్రం వల్లే కదా నీకు ఇంట్రెస్ట్ లేదు. ఇది ఉంటే నేను చెప్పిన ఎక్కదు కదా నీకు.
నాన్న నా నాన్న వద్దు నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న,
ఉండరా
నాన్న ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్.
ఈ క్షణం నుంచి క్రికెట్ అనే మాట నీ నోటి నుంచి రాకూడదు. క్రికెట్ ఆడుతానో చూస్తానో అని చెప్పావో కన్న కొడుకుని కూడా చూడను, చంపేస్తాను.
నేను క్రికెట్ ఆడతాను,
ఏంటి
నేను క్రికెట్ ఆడతాను.
ఎంత చెప్పినా అర్థం కదా నీకు?
నాకు మ్యాథ్స్ రాదు నాన్న, క్రికెటే వచ్చు.
క్రికెట్ ఆడతావురా నువ్వు? చెప్తే అర్థం కదా నీకు?
నేను ఒప్పుకోను.
చెప్తే అర్థం కాదురా నీకు? ఎలా రాదో చూస్తాను. రా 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 దా. ఏయ్, సెవెంటీన్ ఎయిట్ ఎంత? చాలా రా యాక్టింగ్.
నాన్నా, రక్తం!
రే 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 కార్తీక్, రే రే కార్తీక్, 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 రే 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 కార్తీక్, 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 కార్తీక్.
నమస్తే sir, I'm Samudram, social activist.
కూర్చోండి.
సుబ్రహ్మణ్యం మా కాలనీలో ఉంటాడు సార్.
అయితే ఏంటి?
అతను ఏ నేరం చేయలేదు సార్, అతను రిలీజ్ చేయండి ప్లీజ్.
మీ ఇష్టానికి అతను వదలలేమండి. ఏదైనా ఉంటే కోర్టులో వెళ్ళి చెప్పుకోండి.
ఇంత చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద చేస్తారు సార్? అతను క్రిమినల్ కాదు సార్, ఏదో తండ్రిగా బిడ్డ చదువుకోవడం లేదు
మీ కళ్ళకి అతను తండ్రిలా కనిపించవచ్చు, మా కళ్ళకి మాత్రం అతను క్రిమినలే.
సార్.
హలో, చదువుకున్న వాళ్లేగా, కేసు సీరియస్నెస్ మీకు అర్థం కావట్లేదా?
సార్ సార్ నా మాట వినండి సార్. కన్న కొడుకుని ఎవరైనా కావాలని చంపేస్తాడా సార్?
ఇలా ఆర్గ్యూ చేస్తే మీకు మర్యాద ఉండదు.
Please, he's not a criminal sir, please మరొకసారి ఆలోచించండి సార్.
మీ మాటలు విని పంపించలేమండి. ఎఫ్ఐఆర్ రాసాం, ప్లీజ్ వెళ్ళండి.
చాలా కాలంగా మా కాలనీలో ఉంటున్నాడు, నువ్వు చెప్పవయ్యా.
అవును సార్, అతను చాలా మంచోడు, చాలా సంవత్సరాలుగా తెలుసు.
విన్నారా సార్? Yes sir.
ఆయన వదిలేయండి sir, please sir, please.
Sir Subbu అలాంటి వాడు కాదు సార్.
హలో, స్టేషన్లోనే ఉన్నాను సార్, ఇన్స్పెక్టర్కి ఇస్తున్నాను. మీకే ఫోన్ సార్,
ఎవరు
ప్లీజ్ మాట్లాడండి సార్.
మీరెవరు?
సుబ్బు నేబర్ని.
హలో సార్, సార్ వదిలేస్తాం సార్. సార్ అలాగే సార్, సరే సార్. భలేవారు, thank you sir. Sir చెప్పారు కాబట్టి వదిలేస్తున్నాం.
నాన్న.
ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం, అవసరమైతే విచారణకు తీసుకురావాలి.
Thank you sir, thank you very much sir.
జామీన్ పేపర్ మీద సంతకం పెట్టండి. Constable వదిలే అతన్ని.
మీ అబ్బాయి ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, బట్ తలకి బలమైన గాయం తగిలింది. There is a massive intracranial haemorrhage. ఎంతో ట్రై చేసాం, he's gone into coma. Disturb చేయకుండా చూడండి సిస్టర్.
ఈ క్షణం నుంచి క్రికెట్ అనే మాట నీ నోటి నుంచి రాకూడదు. క్రికెట్ ఆడతాను చూస్తాను అని చెప్పావో కన్నా కొడుకును కూడా చూడను, చంపేస్తాను.
నాకు మ్యాథ్స్ రాదు నాన్న, క్రికెటే వచ్చు.
క్రికెట్ అంటారా నువ్వు? చెప్తే అర్థం కదా నీకు? చెప్తే అర్థం కాదురా నీకు? అయ్యో చాలాసేపు అయిందా వచ్చి? సారీ, ఈరోజు హెవీ ట్రాఫిక్, లేట్ అయిపోయింది. కార్తీక్ ఇబ్బంది పెట్టలేదుగా? చూసావా, అంకుల్ వాళ్ళందరూ వచ్చారు నేను చూడ్డానికి. కాలనీలో నీ ఫ్రెండ్స్ అంతా నీకోసం వెయిటింగ్. తర్వాత కోచ్ ఫోన్ చేశారా, ఎప్పుడు వస్తున్నాడు కార్తిక్, సెలక్షన్స్ దగ్గర వస్తున్నాయి, వాడు రావాలి, త్వరగా వచ్చేస్తామని చెప్పాను. కోచ్ అనగానే గుర్తొచ్చిందిరా, నిన్న సూపర్ మ్యాచ్ మిస్ అయిపోయావు. India England test match. England score ఎంతో తెలుసా? One eighty all out. <laughs> Super గా బౌల్ చేశాడు. పేరేంటి?
అశ్విన్.
ఆ అశ్విన్ సూపర్ గా బౌల్ చేశాడు. ఇండియాదే మ్యాచ్ అనుకున్నాం, కానీ సడన్ గా చూస్తే ఎనిమిది రన్లకి మూడు వికెట్లు పోయిందనుకున్నాం మ్యాచ్. అప్పుడు వచ్చాడు చూడు నీ హీరో ధోని. బాబా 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 ఎర్రగా తీసేసాడు రా. నువ్వు అంటుంటావే ఆ హెలికాప్టర్ షాట్ అని, ఒకే ఓవర్లో మూడు సిక్సర్లు కొట్టావు చూడు, నువ్వే గుర్తొచ్చావురా నాకు. చాలరా కార్తీక్, లేరా ఇక చాలు. నువ్వు లేక మ్యాచ్ చూడలేకపోతున్నాను రా, చాలా బోర్ కొడుతోందిరా. లేరా కార్తీక్, పాపం కదరా నాన్న. రే తెలియక కొట్టేశాను రా, క్షమించరా నన్ను. రే లేరా కార్తీక్, తట్టుకోలేనురా, సారీ రా. నాన్న పాపం రా, తెలీదా నాన్నకి ఇలా అవుతుందని. లే లేరా కార్తీక్, కార్తీక్ లేరా, లేవమని చెప్పండి నా కొడుకుకి. రే కార్తీక్, కార్తీక్ సారీ రా కార్తీక్. డాక్టర్, వచ్చి ఆరు వారాలు అయింది, ఇంప్రూవ్మెంట్ ఏం లేదు, భయం వేస్తుంది.
కోమా స్టేజ్లో మేమేం చెప్పలేం. మీ అబ్బాయికి బ్రెయిన్లో డిఫ్యూజ్ యాక్సనల్ ఇంజరీ అయింది. బ్రెయిన్లో స్వెల్లింగ్ ఉంటే ఇలా ఉంటుంది. ఆరు వారాల్లో నయం అవ్వచ్చు, లేదా ఆరు నెలలు కావచ్చు. కానీ ట్రీట్మెంట్కి ఇంకా హాస్పిటల్లో ఉండే అవసరం లేదు, ఇంటికి తీసుకుపోవచ్చు. మీకు కూడా ఖర్చు తగ్గుతుంది. కానీ రెగ్యులర్ చెకప్కి తీసుకురండి. ఇంట్లో తనకు నచ్చిన అట్మాస్ఫియర్ ఉండాలి. బాబు క్రికెట్ అంటే ఇష్టం అని చెప్పారు కదా, ఆ వాతావరణం అతని చుట్టూ ఉంటే మంచిది. మీ అబ్బాయి తినగలడు, నిద్రపోగలడు, వీల్చైర్లో కూర్చోగలడు, కానీ స్వతహాగా ఏం చేయలేడు, ఏం గుర్తుండదు. ఒకే చోట బొమ్మలా కూర్చోబెట్టకుండా బయటకు తిప్పండి. And don't lose hope.
Thank you doctor.